Tillu Square cinema trailer వచ్చేసింది. హీరో Siddu Jonnalagadda మరోసారి తన మార్క్ నటనతో చెలరేగిపోయారు. Anupama పరమేశ్వరన్ తన అందాలతో ఆకట్టుకుంది. రెండేళ్ల క్రిందట వచ్చిన D J Tillu cinema craze hit అయింది. Tillu Square trailer విశేషాలు మీకోసం have a look.
Makers చూపించారు. Tillu కారణజన్ముడని, లేడీస్ సమస్యలన్నీ తల మీదకి తెచ్చుకుంటాడంటూ చెప్పే డైలాగ్తో ట్రైలర్ ముగిసింది. మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు ఉన్న Tillu Square trailer romance, catchy dialogues, entertainment తో ఆకట్టుకుంది. ముఖ్యంగా డైలాగ్ డెలివరీలో సిద్ధు మరోసారి దుమ్మురేపాడు. ఈ ట్రైలర్తో ఈ చిత్రంపై ట్యూన్స్ ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ను థమన్ అందించారు. Sithara entertainments, fortune four cinema banner పై నాగవంశీ, సాయి సౌజన్య ఈ చిత్రాన్ని నిర్మించారు. Tillu తండ్రిగా మురళీధర్ గౌడ్ ఈ చిత్రంలో నటించారు. ప్రణీత్ రెడ్డి, మురళీ శర్మ కూడా కీ రోల్స్ చేశారు.